ప్రస్తుతం మీ అందరి జీవితాలను ఆర్థికంగా ప్రభావితం చేసే కమ్యూటేషన్ రికవరీ నిబంధనల విషయంలో అత్యున్నత న్యాయస్థానమైన సుప్రీంకోర్టులో ఒక అత్యంత కీలకమైన మరియు సంచలనమైన పరిణామం చోటు చేసుకుంది. ఈ అంశంపై సుప్రీంకోర్టు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి నోటీసులు జారీ చేయడం ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. అసలు ఈ కమ్యూటేషన్ రికవరీ అంటే ఏంటి? పెన్షనర్లు ఎందుకు ఆందోళన చెందుతున్నారు? సుప్రీంకోర్టు జోక్యంతో మీకు కలిగే లాభం ఏంటి అని పూర్తి వివరాలను విశ్లేషిస్తున్నామండి. ఇక ఆలస్యం చేయకుండా విషయంలోకి వెళ్ళినట్లయితే, సాధారణంగా ఒక ప్రభుత్వ ఉద్యోగి పదవి విరమణ చేసినప్పుడు అతనికి గ్రాట్యుటీ మరియు సరెండర్ లీవ్ నగదుతో పాటు కమ్యూటేషన్ రూపంలో ఒక పెద్ద మొత్తం లభిస్తుంది. కమ్యూటేషన్ అంటే ఏంటంటే, ఉద్యోగి తనకి రాబోయే నెలవారీ పెన్షన్లో కొంత భాగాన్ని, అంటే గరిష్టంగా 40% వరకు ప్రభుత్వానికి అమ్ముకొని దానికి బదులుగా ఒకేసారి పెద్ద మొత్తంలో నగదును ముందే తీసుకోవడం. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో అమల్లో ఉన్న ఏపీ సివిల్ పెన్షన్స్ రూల్స్ 1944లోని సెక్షన్ 18 ప్రకారం ఇలా ముందే తీసుకున్న మొత్తాన్ని ప్రభుత్వం మళ్లీ ఉద్యోగి పెన్షన్ నుండి నెలకు కొంత చొప్పున 15 సంవత్సరాల పాటు రికవరీ చేస్తుంది. అంటే మీరు తీసుకున్న అప్పును వడ్డీతో కలిపి 15 ఏళ్ల పాటు తిరిగి చెల్లించాలన్నమాట. ఈ పాత నిబంధన దశాబ్దాలుగా ఎటువంటి మార్పు లేకుండా కొనసాగుతుంది. అయితే ఇక్కడే పెన్షనర్లు ఒక బలమైన తర్కాన్ని తెరపైకి తెచ్చారు. గత కొన్ని ఏళ్లుగా బ్యాంకుల్లో మరియు ఆర్థిక వ్యవస్థల్లో వడ్డీ రేట్లు గణనీయంగా తగ్గాయి. పెన్షనర్లు వాదిస్తున్నది ఏంటంటే, ప్రభుత్వం ప్రస్తుత మార్కెట్ పరిస్థితుల దృష్ట్యా 8% వార్షిక వడ్డీని లెక్కించినా తాము తీసుకున్న కమ్యూటేషన్ మొత్తం కేవలం 11 సంవత్సరాల 3 నెలల్లోనే పూర్తిగా వడ్డీతో సహా చెల్లింపు అయిపోతుంది. కానీ ప్రభుత్వం మాత్రం పాత నిబంధనలను పట్టుకొని వేలాడుతూ 15 ఏళ్ల పాటు రికవరీ చేస్తుంది. దీనివల్ల ఒక పెన్షనరు తన జీవిత చరమాంకంలో సుమారు 3 సంవత్సరాల 7 నెలల పాటు అదనంగా డబ్బులు చెల్లించి భారీగా నష్టపోతున్నారు. ఇది అన్యాయమని, రాజ్యాంగ విరుద్ధమని పెన్షనర్లు గళమెత్తుతున్నారు. ఈ అంశంపై ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ High court లో సుదీర్ఘ పోరాటం జరిగింది. ఒకానొక సందర్భంలో High court మధ్యంతర ఉత్తర్వులు ఇస్తూ రికవరీని నిలిపివేయాలని చెప్పినప్పటికీ తుది తీర్పులో మాత్రం నిబంధనలకే మొగ్గు చూపింది. న్యాయస్థానం గత ఏడాది అంటే 2025 ఏప్రిల్ 28న ప్రభుత్వానికి అనుకూలంగా తీర్పునిస్తూ 15 ఏళ్ల రికవరీ నిబంధన చట్టబద్ధమైనదేనని స్పష్టం చేసింది. ఈ తీర్పుతో రాష్ట్రంలోని పెన్షనర్లు తీవ్ర నిరాశకు గురయ్యారు. కానీ ఈ అన్యాయాన్ని ఎదిరించాలని నిర్ణయించుకున్న ఆంధ్రప్రదేశ్కు చెందిన ఒక రిటైర్డ్ తహసీల్దార్ గారు ఏకంగా సుప్రీంకోర్టును ఆశ్రయించారు. ఆయన తన స్పెషల్ లీవ్ పిటిషన్లో తన వ్యక్తిగత ఉదాహరణను వివరించారు. ఆయనకు కమ్యూటేషన్ కింద సుమారు 7,75,000 రూపాయలు వచ్చాయని, ప్రభుత్వం ప్రస్తుత వడ్డీ లెక్కల ప్రకారం చూస్తే 11 ఏళ్ల లోపే రికవరీ పూర్తి కావాలని కోర్టుకు తెలిపారు. ప్రభుత్వం తన నుండి అదనంగా 3.5 ఏళ్లకు పైగా రికవరీ చేయడం వల్ల తనకు రావాల్సిన పెన్షన్ మొత్తంలో భారీ కోత పడుతుందని, ఇది వృద్ధాప్యంలో తన జీవన హక్కును దెబ్బతీయడమేనని ఆయన వివరించారు. ఈ పిటిషన్ను విచారణకు స్వీకరించిన సుప్రీంకోర్టు ప్రాథమిక ఆధారాలను పరిశీలించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి నోటీసులు జారీ చేసింది. ఈ అంశంపై పూర్తి వివరణ ఇవ్వాలని, వడ్డీ లెక్కలు మరియు రికవరీ కాలపరిమితిపై సమగ్ర నివేదిక సమర్పించాలని ఆదేశించింది. ఇది పెన్షనర్ల విజయంలో మొదటి మెట్టుగా మనం చెప్పుకోవచ్చు. రాబోయే విచారణలో సుప్రీంకోర్టు ఈ కమ్యూటేషన్ రూల్స్లోని ప్రతి చిన్న అంశాన్ని క్షుణ్ణంగా పరిశీలించనుంది. ఒకవేళ సుప్రీంకోర్టు కనుక వడ్డీ రేట్లను పరిగణలోకి తీసుకొని రికవరీ కాలాన్ని 15 ఏళ్ల నుండి 11 ఏళ్లకు తగ్గించాలని తీర్పు ఇస్తే, అది రాష్ట్రంలోని లక్షలాది మంది పెన్షనర్లకు ఊహించని ఆర్థిక లాభాన్ని చేకూరుస్తుంది. రిటైర్డ్ అయిన 11 ఏళ్ల తర్వాత మళ్లీ వారికి పూర్తి పెన్షన్ అందే అవకాశం ఉంటుంది. ఇది ప్రస్తుతం కొనసాగుతున్న అత్యంత కీలకమైన చట్టపరమైన పరిణామం. ఈ కేసులో తదుపరి విచారణ ఎప్పుడు జరుగుతుంది, సుప్రీంకోర్టు తీర్పు ఎలా ఉండబోతుంది అనేది ఉత్కంఠగా మారింది.